తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అసాధారణ అవకాశాలను తెచ్చిపెడుతుంది. మే పద్నాలుగు తర్వాత అష్టమ గురుదోషం తొలగిపోతుండటంతో అనేక అనుకూల మార్పులు జరగనున్నాయి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. గురు Shani అనుకూల ఫలితాలు అందించనున్నారు. Rahu ప్రభావం మిశ్రమంగా ఉంటుంది. ఆర్థికంగా స్థిరపడే సమయం. నిలిచిపోయిన ధనం తిరిగి రావచ్చు. కుటుంబ కలహాలు తొలగి సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. వాహన గృహ యోగాలు లభించే అవకాశం ఉంది. శత్రువులుగా మారిన బంధువులు మళ్లీ స్నేహపూర్వకంగా మారవచ్చు. ఈ సంవత్సరం మీకు కొత్త అవకాశాలు అందిపుచ్చుకునే గొప్ప సమయం. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగస్తులకు పదోన్నతులు, ఉన్నత స్థానాలు పొందే అవకాశం ఉంది. వ్యాపారవేత్తలకు లాభదాయక సంవత్సరంగా మారే సూచనలుగా ఉన్నాయి. కాంట్రాక్టర్లకు ఊహించని టెండర్లు దక్కే అవకాశం ఉంది. పారిశ్రామిక వర్గాలకు చిక్కులు తొలగి వృద్ధి అవకాశాలు మెరుగుపడతాయి. రాజకీయ నాయకులకు అనుకూల కాలం. ఆశించిన పదవులు లభించవచ్చు. విద్యార్థులకు మెరుగైన ర్యాంకులు సాధించే అవకాశం ఉంది. వ్యవసాయదారులకు అనుకూలం అనుకూలమైన కాలం. ఆశించిన ఫలితాలు పొందుతారు. శాస్త్ర సాంకేతిక వర్గాల వారు పరిశోధనల్లో గొప్ప విజయాలు సాధిస్తారు. అయితే మే వరకు ఆరోగ్య సంబంధిత సమస్యలు, కుటుంబ కలహాలు, అనవసర ఖర్చులు పెరిగే అవకాశం. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. మే వరకు కొన్ని ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు, శ్రద్ధ అవసరం. కుటుంబ సంబంధిత సమస్యలు మే వరకు చికాకు కలిగించవచ్చు. వృధా ఖర్చులు అధికంగా ఉండొచ్చు. ఆర్థిక నిర్వహణ శ్రద్ధతో చేయాలి. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. అయితే మే తర్వాత అన్ని అనుకూలంగా మారతాయి. ఈ అవకాశాలను సద్వియో సద్వినియోగం చేసుకుంటే విజయానికి అడ్డు అదుపు ఉండదు. శాంతి పరిహారాలు. గురిని గురువు గ్రహానికి అనుకూలంగా మార్చుకునేందుకు ప్రత్యేక పూజలు చేయించుకోవడం ఉత్తమం. ఆంజనేయ దండకం పఠించడం మానసిక శాంతిని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు విజయవంతమైన ఉల్లాసభరితమైన సంవత్సరం. చక్కటి ప్రణాళికలతో ధైర్యంగా ముందుకు సాగితే విజయం మీ సొంతం. జయ శ్రీరామ్.